Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. నాకేమైనా జరిగితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన భార్య ys bharathi గారు, అదేవిధంగా అవినాష్ రెడ్డి గారు, ఆ ముగ్గురుదే బాధ్యత. ఈ మాట నేనంటలేదండోయ్. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి పైన పోటీ చేసిన వ్యక్తి btech ravi. ఆ btech ravi press meet పెట్టి ఆ ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు ఇవి. ఇంతకీ ఎందుకు ఆ ప్రెస్ మీట్ పెట్టారు, ఆ ప్రెస్ మీట్లో ఈ విషయాలు ఎందుకు మాట్లాడారు అనే అంశాన్ని మనం చర్చించుకుందాం. btech ravi మరి తెలుగుదేశం పార్టీలో ఒక బలమైన నాయకుడు. అఫ్కోర్స్ తెలుగుదేశం పార్టీ పులివెందుల గెలవలేదనుకోండి, కానీ గతంతో పోలిస్తే చాలా బలంగా తయారైంది. అదేవిధంగా ఇటీవలే పార్టీ ఆఫీస్ కూడా స్టార్ట్ చేసుకున్నారు btech ravi, చాలా మంచిగా బ్రహ్మాండంగా స్టార్ట్ చేసుకున్నారు. సో ఈ నేపథ్యంలో వైసీపీ నేతలకో లేకపోతే కొంతమందికో కన్ను కొట్టింది అని చెప్పేసి వాళ్ళు చెబుతూ ఉన్నారు. సో ఆయన ఇటీవల రెండు నెలల క్రిందం అనుకుంటా సబ్జెక్టు కరెక్షన్ ఆయన్ని అరెస్ట్ చేశారు కదా పోలీసులు. అరెస్ట్ చేసినప్పుడు ఆ సమయంలో ఆయన్ని హత్య చేయాలి అని భావించారు, ఎన్కౌంటర్ చేయాలి అని కూడా మనం కూడా వీడియోలు చేసాం. సాక్షాత్తు సీఎం రమేష్ ఆయన ములాఖత్ తీసుకుని బయటకు వచ్చిన తర్వాత చెప్పారు. ఎందుకంటే సీఎం రమేష్ వాళ్ళ తమ్ముడు రాజేష్తోనే ఈయన అప్పుడు ఫోన్లో మాట్లాడుతూ ఉండగా ఈయన అప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారు కాబట్టి. సో ఇది కట్ చేస్తే ఆయన జైలుకి వెళ్ళారు, వచ్చారు, మొత్తం బెయిల్ వచ్చేసింది, అన్నీ బాగానే ఉండే. మరలా ఇప్పుడు సడన్గా ఈయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటానికి గల కారణం ఏంటి అంటే btech ravi గన్మ్యాన్లని తీసేశారు. సో గన్మ్యాన్లను ఎందుకు తీసేశారు? ఇప్పుడు సాధారణంగా ఎన్నికల సమయం దగ్గర పడుతుంది కాబట్టి, పైగా అది రాయలసీమ ఫ్యాక్షనిజం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎవరికైనా సరే నాయకులకి ఖచ్చితంగా ప్రొటెక్షన్ ఎక్కువ ప్రొవైడ్ చేయాలి. ఆ ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేయాల్సింది కాస్త ఉన్న గన్మెన్లను కూడా తీసేశారు అంటే ఎందుకని తీసేశారు అనేది వాళ్ళ డౌట్. సో గతంలో ఆల్రెడీ ఎన్కౌంటర్ చేయబోతున్నాము, నువ్వు జగ జగన్మోహన్ రెడ్డి గారి పైన పోటీ చేసేంత మొగోడివా అని నేను చెప్పేసి ఇక్కడ బీటెక్ రవిని గతంలోనే అన్నారు అని. సార్ అట్లాంటి సమయంలో అది స్మార్ట్ ఎస్కేప్, జస్ట్ ఏదో అదృష్టం బాగుండి ఎస్కేప్ అయ్యారు కాబట్టి ఇక ఈసారి ఇట్లా కాదు వేసేయాలి అని ఫిక్స్ అయ్యారా, అందు గురించే ఆయనకున్న గన్మ్యాన్లు కూడా తీసేశారా? ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంది ఏంటి, నేను మామూలుగా అయితే జగన్మోహన్ రెడ్డి గారిని అసలు ఏం మాట్లాడను, కానీ ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి, ప్రతి ఒక్కరికి ఆయనే ముఖ్యమంత్రి, అటువంటి క్రమంలో ఆయన ప్రభుత్వం ఉంది కాబట్టి నాకు ఏదైనా జరిగితే ఆయనదే బాధ్యత. లేదా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పమనండి, బీటెక్ రవిని కాపాడుకునే బాధ్యత నాది, బీటెక్ రవికి ఏమి జరగదు అని చెప్పేసి ఒక్క మాట చెప్పమనండి, నాకు అసలు గన్మ్యాన్ అవసరం లేదు, ఎవడ అవసరం లేదు, నేను ఎట్లయినా తిరిగేస్తా అంటున్నాడు.
మాట్లాడిన దానికో తర్వాత నిన్న సింహాద్రిపురము ఆ పర్యటన వచ్చినప్పుడు అక్కడంతా ఎవరు జనాలు లేరు, ఏది ముఖ్యమంత్రి వచ్చినప్పుడు, తర్వాత దాని ఎఫెక్ట్ ఏమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. అంతవరకు నాకు అంటే దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నాకు సెక్యూరిటీ ఉంది. రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ అప్పుడు ఉంది, కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ అప్పుడు ఉంది, అన్ని గవర్నమెంట్లో కూడా నాకు థ్రెట్ పర్సెప్షన్ వలన సెక్యూరిటీ ఉన్నది. ఆ సెక్యూరిటీని కూడా ఈరోజు పొద్దున్నే ఫోన్ చేసి మీ సెక్యూరిటీ డ్రాప్ చేస్తానని చెప్పేసి వెనక్కి పిలిపించడం జరిగింది. నేను జగన్మోహన్ రెడ్డిని ఒకటే రిక్వెస్ట్ చేస్తాను, నాకు సెక్యూరిటీ తొలగించినందు సెక్యూరిటీ తొలగించినందువలన నాకు ఎలాంటి బాధ లేదు, ఏం లేదు. ఎప్పుడు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి btech ravi ప్రాణానికి నాది బాధ్యత అని జగన్మోహన్ రెడ్డిని ఒక స్టేట్మెంట్ ఇమ్మనండి. నాకు సెక్యూరిటీ అవసరంలే, ఏం అవసరంలే ఆయన చెప్పమనండి. నాకు ఏదా ఎలాంటి ప్రమాదం కానీ, నాకు ఎలాంటి హాని కానీ నా ప్రాణానికి కానీ జరిగితే దానికి తప్పకుండా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆయన సతీమణి భారతిరెడ్డి గారు, తర్వాత కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారిదే బాధ్యత. నాకు వ్యక్తిగత శత్రుత్వం ఎవరితో కూడా లేదు, నాకు ఉండేది రాజకీయ శత్రుత్వం వాళ్ళతోనే.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ మాట చెప్పగలరా, చెప్పలేరా? సో ఇప్పుడు ఆయన అందు గురించి అన్నాడు, సో నాకు ప్రాణహాని ఉంది, నాకు ఏదైనా జరిగింది అంటే ఖచ్చితంగా దీనికి జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు, అవినాష్ రెడ్డి గారు ఈ ముగ్గురు కారణమే అని చెప్పేసి అన్నారు. సడన్గా ఇందులో భారతి గారు ఎందుకు వచ్చారు, అవినాష్ రెడ్డి గారు ఎందుకు వచ్చారో నాకు అర్థం కావట్లా. సరే, అవినాష్ రెడ్డి గారు వచ్చారంటే అది వేరే అంశం, కానీ ఇక్కడ మధ్యలో భారతి గారు ఎందుకు వచ్చి ఉంటారు, ఇది మాత్రం క్లారిటీ ఇవ్వాల. సో ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఇదే అంశాన్ని చెప్పారు. సో ఇవాళ నేను ఉంటాను, రేపు నేను లేకపోవచ్చు, ఏం జరిగినా సరే ఆయనదే పూర్తి బాధ్యత అని చెప్పేసి అన్నారు. సో దీనికి గల కారణం ఏమంటున్నాడంటే ఆయన, ఇటీవల సీఎం గారు ఇదే కడప జిల్లాలో ఆయన మీటింగులు పెట్టిన సమయంలో ప్రజలు రాలేదట, ప్రజాదరణ కరువైందట. ఆ కరువైన క్రమంలో ఇక తెలుగుదేశం పార్టీ బలపడింది అని అని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో ఆయన హతమార్చాలి అనే భావనలో ఉన్నట్లుగా సమాచారం. ఏది btech ravi గారు చెబుతున్న దాన్ని బట్టి. అంటే ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారికి టైట్ అనే పరిస్థితుల్లో ఉన్నారా ఇప్పుడు అని అని చెప్పేసి, అంటే వైసీపీకి అంత గడ్డు పరిస్థితి ఉంది అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. అది అతిశయోక్తి. ఎందుకంటే చాలామంది ఎన్నో రకాలుగా అనుకున్నా సరే పులివెందుల్లో వైసీపీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, దాంట్లో డౌటే లేదు. ఇంకా మెజారిటీలే చెక్ చేసుకుంటారు, కానీ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అని అంటే మాత్రం అది అతిశయోక్తే. అయితే ఇక్కడ అసలు ముందు ఈ పంచాయతీలన్నీ ఎందుకు, నాకు నచ్చలేదు, ఆయన తీసేయాలి, ఆయన లేపేయాలి అనే ఉద్దేశంతో వీళ్ళు భావిస్తున్నట్లుగా ఆయన ప్రెస్ మీట్ పెట్టింది చెప్పిన దాంట్లో బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే ప్రతి ఒక్కదానికి వీళ్ళు అడ్డం పడుతున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురు నిలబడే వ్యక్తే ఉండకూడదు అనే ఉద్దేశంలోనే ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి చెబుతూ ఉన్నారు. ఎందుకంటే గతంలో కూడా ఏదైతే ఆయన మరి అప్పుడు కిడ్నాప్ చేశారని చెప్పేసి వార్తలు వచ్చి దాని తర్వాత అదే కాదు లాకప్ డెత్ చేస్తామని చెప్పేసి, లేదా ఎన్కౌంటర్ చేస్తామని చెప్పేసి అనేక రకాలుగా వార్తల మీద వార్తలు, వార్తల మీద వార్తలు. కిడ్నాప్ చేశారంటే లేదు మఫ్టీలో వచ్చిన పోలీసులు దించి తీసుకెళ్లారంటారు. అదేమిటి అంటే తర్వాత అది అనుకోకుండా టీవీలో ఇమీడియట్గా కిడ్నాప్ అని చెప్పేసి న్యూస్ బయటకు వచ్చేసరికి ఆయన్ని పోలీస్ స్టేషన్కి పంపించారు, వల్లూరు పోలీస్ స్టేషన్కి అని అని చెప్పేసి అన్నారు. ఈ వల్లూరు పోలీస్ స్టేషన్ ఆ కేసుకు సంబంధించిన అంశాల్లో ఇప్పుడు ప్రతి ఆదివారం ఆయన వెళ్ళాలి అట. వెళ్ళిన తర్వాత అక్కడ సంతకాలు పెట్టి రావాలి కాబట్టి ఇప్పుడు గన్మెన్ లేకుండా ఒంటరికి వెళ్ళాలి. ఒకవేళ నాలుగైదు కార్లు వెళ్తే నీకు అంత కాన్వాయ్ ఎందుకు, అవసరమా ఏంటి అని అని చెప్పేసి వాడిని ఆపేసి ఆయన సింగిల్గానే పంపిస్తారట. సో ఏదో రకంగా నాకు స్కెచ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. దీంతో పాటుగా గతంలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఇప్పుడు పల్లెల్లో కూడా తిరుగుతున్నారంట.
సో పల్లెల్లోకి వెళ్ళటం, ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపటం, ప్రజలను కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయటం, మీరు మాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి అడగడం, ఇట్లాంటివన్నీ చేస్తున్నాడు గతంలో ఎప్పుడు చేయని విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు. సో ఈ నేపథ్యంలో పల్లెల్లో కూడా తిరుగుతున్నాం కాబట్టి మా పైన ఇట్లా టార్గెట్ చేశారు అని చెప్పి. ఎందుకంటే సాధారణంగా ఎక్కడైనా సరే పల్లెలు అనేవి ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పట్టున్న ప్రాంతాలు అవి. సో అటువంటి ప్రాంతాల్లో కూడా ఇప్పుడు వీళ్ళు తిరుగుతున్నారు కాబట్టి మరలా ఏమైనా మనసు మారిపోతుందో ఏమైనా ఆందోళన, భయము, అభద్రతా భావము ఇట్లాంటివన్నీ కలిగి ఈ విధంగా ఉంటున్నారు అని చెప్పేసి కూడా మరి btech ravi గారు ప్రెస్ మీట్లో మాట్లాడిన దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సి ఉంది. సో ఇక్కడ ఇప్పుడు ఈ ఈ btech ravi అనే వ్యక్తి ఓడిపోయినా కానీ సాధారణంగా ప్రజల దృష్టిలో హీరో లాంటివాడు. ఎందుకంటే ఒక బలమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురుగా నిలబడుతున్నారు అంటే ఎంత ధైర్యం ఉంటే నిలబడతారు, ఎంత ఇది, పైగా అది రాయలసీమ. సో అలా లెక్కేసుకుంటా ఉంటే చరిష్మా ఉన్న నాయకులు వేరు, ఆ టైంకి ప్రజలు ఓట్లు వేసేయాలి అనుకుంటే ఆ సమయంలో వాళ్ళకి ఎలా అనిపిస్తే అలా చేస్తుంది. సాక్షాత్తు చిరంజీవి గారు లాంటి వాళ్ళకే పాలకొల్లులో ఆ పరాభవం ఎదురైంది. అన్న నందమూరి తారక రామారావు గారికి కూడా ఓటమి పాలయ్యారు. సో అట్లా ఎప్పుడు ఎవరిని ప్రజలు ఏ విధంగా పట్టం కడతారు అనేది ఎవరు గెస్ చేయలేము. కానీ సరే, కాకపోతే ఆ పోటీలో ముందు నిలబడినప్పుడు వామ్మో అని అనుకుంటారు. ఉదాహరణకి చిరంజీవి గారి పైన నిలబడిన ఆ మహిళ అప్పట్లో చిరంజీవి గారి పైన సర్లే ఏదో పార్టీ చెబుతుందిగా వేద్దామని వేశారు, అనుకోండి గెలిచారు. సో అట్లాగే అనేక రకాలైన ఎగ్జాంపుల్స్ కూడా తీసుకోవచ్చు. సో ఇప్పుడు కుప్పంలో చంద్రబాబు నాయుడు గారి పైన ఆపోజిట్గా నిలబడే వ్యక్తి వైసీపీ క్యాండిడేట్ కూడా చాలా ధైర్యవంతుడు అయి ఉండాలి. సో అట్లాంటి పరిస్థితులు ఉంటాయి. సో మొత్తం మీద ఇప్పుడు ఆ బీటెక్ రవికి ఏమవుతుంది అంటే ఆయన ధైర్య సాహసాలు మెచ్చుకోవచ్చు, కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు పరిస్థితులు కనుక చూస్తున్నట్లయితే ఆయన కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది అని చెప్పేసి ఆయన శ్రేయోభిలాషులు చెబుతున్నారు. దీనికి సంబంధించి ఆయన కోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేశారు. నాకు ఇట్లా గన్మ్యాన్లు తీసేశారు, నాకు రక్షణ కావాలి, నాకు కొంచెం భద్రత కావాలి అని చెప్పేసి అంటున్నారు. మరి దాన్ని కోర్టు ఏ విధంగా స్పందిస్తుంది ఏంటి అనేది కూడా తెలియాలి అంటే ఆ కోర్టు తీర్పు ఇచ్చేంత వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బీటెక్ రవికి ఏమి జరిగినా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన భార్య భారతి గారు, అవినాష్ రెడ్డి గారిదే బాధ్యత అని చెప్పేసి ఆయన అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.